నల్గొండ జిల్లాలో నల్గొండ, నందికొండ కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు చేపట్టారు. నల్గొండ కార్పొరేషన్కు పోలైన ఓట్లను స్థానిక గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో లెక్కిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు అందిస్తారు మా నల్గొండ ప్రతినిధి మంజుల. మంజుల, చెప్పండి, మొదటిసారి నల్గొండ కార్పొరేషన్కు ఎన్నికలు జరిగాయి. కౌంటింగ్ కేంద్రం వద్ద ఎలాంటి వాతావరణం కనిపిస్తోంది?
త్రిమూర్తులు, నల్గొండ విషయానికి వచ్చేటప్పటికి 3 చోట్ల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. నల్గొండ కార్పొరేషన్ సంబంధించి నల్గొండ ఆర్జాలబాయిలోని స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ లో కౌంటింగ్ జరుగుతుంది. ఇదే ప్రాంతంలో మనం ఉన్నాం. దీంతో పాటు మిర్యాలగూడ, హాలియా, నందికొండకు సంబంధించిన కౌంటింగ్ అవంతిపురంలో జరుగుతుంది. మరోవైపు చండూరు, చిట్యాల, దేవరకొండకు సంబంధించిన కౌంటింగ్ మరో చోట జరుగుతుంది. ప్రస్తుతానికి చూసుకున్నట్టయితే నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కి మొదటిసారి ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఇక్కడ 48 వార్డులలో మొత్తం 221 మంది పోటీ పడుతున్నారు. వీరికి సంబంధించి భవితవ్యం మరి కాసేపట్లో తేలనుంది. కౌంటింగ్ ప్రక్రియ అయితే కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. ఇప్పటికి కూడా ఇంకా పోలింగ్ ఏజెంట్లతో పాటు అధికారులు, అభ్యర్థులు కూడా ప్రాంతానికి వస్తున్నారు. ఇక్కడ గట్టి బందోబస్తు చర్యలు అయితే చేపట్టారు. కౌంటింగ్ కేంద్రం వద్ద మొత్తం ఒక డిఎస్పీ, ఒక డిఎస్పీ 15 మంది సీఏలతో పాటు మొత్తం 600 మంది పోలీస్ సిబ్బంది బందోబస్తు చర్యలు చేపట్టారు. లోపలికి వస్తున్న ఏజెంట్లను గానీ అభ్యర్థులను గానీ ఎలాంటి వస్తువులను తీసుకురానిట్లేదు. ఇంకు గానీ, పెన్స్ గానీ, పర్సులు గానీ ఎలాంటి వస్తువులు తీసుకురానిట్లేవు. బయట కూడా మొత్తం 163 BNS section నమోదవుతుంది. ఎక్కడ కూడా గుంపులుగా నిలబడడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు. త్రిమూర్తులు,
మంజుల, ఇప్పుడు మధ్యాహ్నం వరకు ఫలితాలు తేలే అవకాశం ఉందంటారా?
నల్గొండ జిల్లా విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ ఇటీవల 2019లో ఏర్పడిన మున్సిపాలిటీలు థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీలు ఉన్నాయి. వీటిలో కొంత ఓటర్ శాతం తక్కువగా ఉంటుంది. ఈ వీటికి సంబంధించిన రిజల్ట్ 11 వరకు వచ్చే అవకాశం ఉంది. ఒక నల్గొండ కార్పొరేషన్ కి మాత్రం కొంత లేట్ అయ్యే అవకాశం ఉంది. నల్గొండకు సంబంధించి కూడా 4 కౌంటింగ్ హాళ్లను ఏర్పాటు చేశారు. ఒక్కొక్క కౌంటింగ్ హాల్లో 14 టేబుళ్లను ఏర్పాటు చేశారు. 3000కు పైగా ఓటర్లు ఉన్న సంబంధించి ఎక్కువ టేబుల్స్ ఏర్పాటు చేయడం వల్ల అన్ని రిజల్ట్స్ కూడా ఒకేసారి వచ్చే అవకాశం ఉంది.
ధన్యవాదాలు మంజుల, వివరాలు అందించినందుకు. ఇప్పుడు